నమస్కారం, సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, అప్పుడే పుట్టిన చిన్ని పాపాయి కళ్ళు తెరిచి తెరవకముందే గట్టిగా ఏడిస్తే మన ప్రాణాలు కుదుట పడతాయి. పాపాయి ఏడవకపోతే ఎంతో భయపడతాం. ఏదో ఒకటి చేసి పాపాయిని ఏడిపించేదాకా ఊరుకోం. ఆ తొలి ఏడుపుకి చిహ్నం పాపాయి ఆరోగ్యంగా పుట్టింది అని. సరే, మరి ఇక ఆ తర్వాత మన ఏడుపేదో మనల్ని ఏడవనివ్వకుండా ఎంతోమంది ఎన్నో రకాలుగా మనకి కన్నీళ్లు తెప్పించేలా ప్రవర్తిస్తారో చెప్పుకోవడానికి లెక్క పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు మీరు ఎన్నిసార్లు కన్నీళ్లు పెట్టుకున్నారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇంకా కొన్ని సంగతులు ఉన్నాయండి, అవన్నీ ఈ కార్యక్రమం చూశాక.
Hi, welcome to Sakhi fashion. ఈరోజు మనం టోలీ చౌకీలోని కషిష్ వెడ్డింగ్ మాల్లో ఉన్నాం. సో అందులో కొన్ని లేటెస్ట్ కలెక్షన్ ని ఇవాళ మనం చూద్దాం.
ఇది సరోజ్కి వర్క్ ఉంది, మొత్తం స్టోన్ వర్క్ ఉంది. ఇది meenakari work ఉంది.
Okay
ఇది ఇది మొత్తం బ్రైడల్ సాడీ ఏదైనా కట్టుకోవాలి. ఇది పెళ్లి పిల్లలు ఏదైనా.
ఓకే సో బ్రాసో క్లాత్ వచ్చిందంట దీనికి. అండ్ ఇది ఈ వర్క్ చూస్తే మనకి మీనా వర్క్ అండ్ అలానే మొత్తం స్వరోస్కి క్రిస్టల్స్ తో చూసారు కదా, మొత్తం బాగా ఈ మెయిన్ ఏంటంటే ఇది హైలైట్ చేశారు. బార్డర్ అనేది టూ సైడ్స్ బార్డర్ మనకి బాగా హెవీగా హైలైట్ చేశారు. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా క్రిస్టల్స్ జస్ట్ అటాచ్ చేశారు. శారీ చాలా బాగుంది ఆరిఫ్ గారు. మరి దీని కాస్ట్ ఎంత?
Twenty one thousand five hundred ఉందండి. ఇది నెక్స్ట్ సాడీ చూడండి. ఇది
Okay, Lux green colour.
Yeah
ఇది ఫ్యాబ్రిక్ ఏంటి ఆరిఫ్ గారు?
ఇది షిఫాన్ జార్జెట్ ఉందండి. ఇది ఇది ప్యూర్ షిఫాన్ జార్జెట్ ఉంది.
షిఫాన్ జార్జెట్. ఓకే,
మొత్తం ఇది సిల్వర్ వర్క్ ఉంది. ఇది
దేంతో చేశారు ఇంత షైనీగా ఉంది?
ఇది ప్యూర్ మెటీరియల్ ఉందండి. ఇది ప్యూర్ మెటీరియల్ ఉంది.
ప్యూర్ మెటీరియల్. ఓకే, ఏం వర్క్ అంటారు?
ఇది సిల్వర్ మస్నత్ వర్క్ చెప్తుంది. అది ప్యూర్ మస్నత్ వర్క్ చెప్తుంది.
మస్నత్ వర్క్.
అది
ఓకే, అండ్ ఇక్కడ కూడా ఏంటండి, ఇక్కడ స్ట్రైట్ గా లేకుండా,
స్ట్రైట్ గా లేకుంటే ఇది కిందికి ఇది కంగూరు ఉన్నది. కంగూరు అంటే కిందికి వచ్చేది చాలా హై.
ఓకే సో మరి స్ట్రైట్ గా లేకుండా నార్మల్ బార్డర్స్ అంటే మనకి ఇక్కడ స్ట్రైట్ ఉంటుంది. సో ఇక్కడ చూసారా డిఫరెంట్ గా మనకి ఇట్లా కర్వీ కర్వీగా కట్ చేసి ఓ డిఫరెంట్ స్టైల్లో స్టిచ్ చేశారు. సో దీని కాస్ట్ ఎంత?
Sixteen thousand four ninety five four ninety five.
Sixteen thousand four ninety five.
ఇది క్రేప్లో ఉందండి. ఇది
వావ్, బ్రిక్ కలర్ వచ్చింది కదా, కొంచెం డార్క్ బ్రిక్ కలర్ వచ్చింది.
యా,
సో ఇది ఫ్యాబ్రిక్ ఏంటో చెప్పండి.
ఇది క్రేప్ ఇంబోజ్ ఉందండి. ఇది Pure crepe emboss.
Okay, emboss. So pure crepe కి ఎంబోజ్ ఉంది మనకి, ఆ లోపల ఉన్న డిజైన్ అంతా కూడా మనకి బాగా తెలుస్తుంది. సో మరి వర్క్ ఏమంటారు ఆరిఫ్ గారు?
ఇది వర్క్ కంగనీ వర్క్ ఉందండి. ఇది
కంగనీ వర్క్. ఓకే, సో కంగనీ వర్క్ అంటే ఏంటి అసలు బేసిక్గా?
ఇది ఇది కంగనీ ఉంది. ఇది మొత్తం అవుట్ లైన్ వచ్చింది. ఇది బలోచి వర్క్ ఉంది. ఇది రెండు కలిపి ఇది బార్డర్ వేసుకోండి.
బలోచి.
ఇది
ఓకే, కంగనీ ప్లస్ బలోచి వర్క్ కలిపి మనకి ఒక పెద్ద బార్డర్ లాగా, two size border.
Yeah,
So లోపల చిన్న చిన్న బుట్టి లాగా ఇచ్చారు మొత్తం,
బుటీలా ఇది మధ్యలో మొత్తం ఇది బుటీలు వస్తుందా,
పెద్ద ఫ్లవర్.
పెద్ద చిన్న ఫ్లవర్ అని మొత్తం ఫ్లవర్ దగ్గర ఎన్నో స్టోన్ ఉందమ్మా. ఇది చూడండి. ఇది
ఓకే, సో మరి ఇంత అందంగా ఉంది శారీ, దీని ప్రైస్ ఎంత?
eight thousand two hundred.
Netted శారీయా?
Netted sari కొంచెం డిజైనర్ ఉందండి. ఇది
వావ్, ఏంటి డిజైన్ నాకు కంప్లీట్. ఇది పళ్ళునా?
ఇది కొంగు ఉందమ్మా. ఇది
ఓకే ఓకే, పళ్ళు.
ఇది కొంగు వస్తుంది. అది మధ్యలో మొత్తం బార్డర్ వస్తుందా. ఇది హాఫ్ ఆఫ్ చెప్తుందా, net half off.
Okay, so నార్మల్గా ఇలాంటి శారీస్ ఏంటంటే మనకి బ్యాక్ పళ్ళు వేసే కంటే ఫ్రంట్ పళ్ళు వేస్తే బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు బ్యాక్ పళ్ళు వేసుకొని చూపిస్తున్నాను. సో చూసారు కదా, ఒక ఇట్లా అంటే కూడా ఎంత బాగుంది, ఎంత స్టైలిష్గా. సో దీనికి స్టెప్స్ ఏమి పెట్టుకోకుండా ఇలా విడిగా ఉంటేనే బాగుంటుంది, చక్క వర్క్ అంతా కూడా బాగా తెలుస్తుంది. సో నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అన్నారు, దీని మీద వర్క్ ఏంటో చెప్తారు ఆరిఫ్ గారు?
ఇది వర్క్ ఇది నీలగిరి వర్క్ ఉంది. ఇది మొత్తం మ్యాచింగ్ స్టోన్ ఉంది. ఇందులో వైట్ స్టోన్ ఉంది.
ఓకే,
ఇది మొత్తం కలిపి ఇది సారీ పెట్టింది అండి. ఇది
మొత్తం అంతా కలిపి ఇట్లా వర్క్ వచ్చేసింది.
ఓకే.
సో మరి దీని బ్లౌజ్ ఎలా ఇచ్చారు, ఇంత బాగుంది మరి?
ఇది నెట్ బ్లౌజ్ ఉంది. ఇది మొత్తం హెవీ వర్క్ ఉంది. ఇది ఇది జాకెట్లో ఇది వస్తుంది. ఇది ఇది బ్యాగ్లో వస్తుందా. ఇది రెండు హ్యాండ్స్ వస్తుంది. ఇది
ఓకే, సో బ్యాక్ నెక్ ఇచ్చారు, సీక్వెన్స్ వర్క్ ఇదంతా కూడా చూస్తే చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా హెవీగా ఇచ్చారనమాట. సో మరి యంగ్స్టర్స్ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది, స్టైలిష్గా బ్లౌజ్ ఉంటుంది. అండ్ దీనికి తగ్గట్టు మనకు స్లీవ్స్ కూడా ఇచ్చారు. సో టూ సైడ్స్ మనకు స్లీవ్స్ కూడా వర్క్ ఇచ్చారు. సో మరి ఇలాంటి శారీస్ ఎంత రేంజ్ నుంచి ఎంత రేంజ్ వరకు ఉంటుంది?
సెవెన్ థౌసండ్ దాకా ఫిఫ్టీన్ థౌసండ్ దాకా వస్తుందండి.
Seven.
Starting range seven thousand. Designer sari starting range seven thousand దాకా ఫిఫ్టీన్ థౌసండ్ దాకా ఉంటుంది మా దగ్గర.
దీని గురించి చెప్పండి, అసలు ఫ్యాబ్రిక్ ఏంటి?
ఇది చిల్లీ షిఫాన్ ఉందండి. ఇది చిల్లీ షిఫాన్.
చిల్లీ షిఫాన్ అంటే కొత్తగా వింటున్నాను.
ఇది కొత్త కొత్త వెరైటీ వచ్చింది. ఇది
ఓకే, క్లాత్ కొంచెం షిమ్మరీగా ఉంది కదా. ఓకే,
షిమరీలా ఉంది. ఇది వెరైటీ కొత్తగా వచ్చింది. ఇది ఇది బట్ట మీద కొంచెం షైన్ వస్తుంది. ఇది
సో మరి దీని మీద ఏం వర్క్ ఉందో చెప్పరా ఆరిఫ్ గారు?
ఇదేనండి. ఇది జరీ వర్క్ ఉంది. ఇది మొత్తం స్టోన్ ఉంది. ఇది కంగ్నీ వర్క్ అన్ని మొత్తం కలిపి ఇది బార్డర్ వచ్చిందండి. ఇది ఇది కొంగి హెవీ ఉంది.
ఓకే ఓకే,
ఈ సైడ్లో వస్తుంది ఇది.
ఓకే, సో షోల్డర్ పార్ట్ లో వస్తుంది మనకు ఒక పెద్ద ఈ ఏదైతే ఉందో ఈ మోటివ్, పెద్ద మోటివ్ ఏదైతే ఉందో మనకు ఒకటి షోల్డర్ పార్ట్ లో వస్తుంది. సో that ఏంటంటే చూడడానికి కూడా అట్రాక్టివ్ గా ఉంటుంది. ఒకటి మనకి ఇక్కడ వస్తుంది, ఒకటి షోల్డర్ పార్ట్ లో వస్తుంది, ఒకటి వెనక.
షోల్డర్ ప్యాడ్లో వస్తుంది,
ఎవరు వేసుకున్నా కూడా కలర్ కలర్ గా కనిపిస్తారు, కొంచెం ఫెయిర్ గా అనిపిస్తారు. అండ్ దానికంటే డామినేట్ చేసి మనకు వర్క్ హెవీగా ఉంది.
వర్క్ హెవీగా ఉంది.
సో వర్క్ కోసమైనా ఇలాంటి శారీస్ తీసుకోవచ్చు. దీని బ్లౌజ్ కూడా చూద్దామా?
ఓకేనండి. ఇది బ్లౌజ్లీ చాలా హెవీగా ఉంది అండి. ఇది
సో బార్డర్ ఇచ్చేసి దాన్ని కూడా చిన్న బుటీ స్టైల్లో మనకి హ్యాండ్స్ ఇచ్చారు. చాలా చాలా బాగుంది. సో చిల్లీ షిఫాన్ అన్నారు కదా, నాకు మాత్రం చాలా బాగుంది. చూడడానికి కూడా గ్లిటరీగా నైట్ టైం వేసుకోవడానికి పార్టీస్కి బాగుంటుంది. శారీ చాలా బాగుంది ఆరిఫ్ గారు. సో దీని ప్రైస్ ఎంత?
ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
ఇదేం శారీ ఆరిఫ్ గారు?
ఇది సిల్క్ నెట్ ఉందండి ఇది.
Silk net.
Yeah, ఇప్పుడు చూసిందాక అదే నెట్ వేరే, ఇది నెట్ వేరే ఉంది. ఇది సిల్క్ నెట్ ఉంది ఇది.